యువకుడు ఒక బంధువు ఇంటి తలుపు తడతాడు. యువకుడు:
బాబాయ్, నాన్న పోయాక ఫీజు కట్టడం కష్టమైపోతోంది. ఒక 10,000 ఉంటే ఇవ్వండి బాబాయ్. టైం జాబ్ రాగానే తిరిగి ఇచ్చేస్తాను.
బంధువు ముఖం మీదే తలుపు వేస్తూ,
మాకే సరిపోవడం లేదు. మీ నాన్నేమీ ఆస్తులు వదిలిపోలేదు. నీకు అప్పులు ఎలా ఇస్తాం? వెళ్ళి ఏదైనా పని చూసుకో.
యువకుడు రోడ్డుమీద స్నేహితులను కలుస్తాడు.
రేయ్, అదుగో వస్తున్నాడురా, వెళదాం పదండి.
అందరూ స్కూటర్ ఎక్కి వెళ్ళిపోతారు. యువకుడు ఏడుస్తూ,
నాన్నా, ఎందుకు నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోయావ్? నాకంటూ ఒక ఆధారం ఎందుకు చూపించలేదు?
యువకుడు రైలు పట్టాల వైపు పరిగెడుతూ ఆత్మహత్యకు ప్రయత్నిస్తాడు. తండ్రి గట్టిగా గాలి పీలుస్తూ చెమటలు పట్టి నిద్రలేస్తాడు. పక్కనే 3 ఏళ్ల చిన్నారి కొడుకు నిద్రిస్తుంటాడు. తండ్రి తనలో తాను,
దేవుడా, అది కల. నా కొడుకు 20 ఏళ్ల వయసులో ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవాలా? వద్దు, నా బిడ్డ ఎవరి దగ్గరా తలవంచకూడదు.
The resolution. తండ్రి RAHEEMA DEVELOPERS board ఉన్న ఆఫీసులోకి ధీమాగా అడుగుపెడతాడు. సేల్స్ ఆఫీసర్: రండి సార్, మీ అబ్బాయి పేరుమీద ఈ ప్లాట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తయింది. తండ్రి డాక్యుమెంట్స్ అందుకుంటూ కొడుకువైపు చూసి,
నాన్న, ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది. రేపు నువ్వు గర్వంగా బ్రతకడానికి ఈరోజే పునాది వేశాను.
మీరు ఉన్నా లేకపోయినా మీ బిడ్డ ఆత్మగౌరవంతో బ్రతకాలి అంటే అది మీరు ఇచ్చే ఆస్తితోనే సాధ్యం. మీ కలని పీడకలగా మిగిల్చకండి. RAHEEMA DEVELOPERS, మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా.